నేనైతే గానుగ పట్టిన నూనె యూజ్ చేశానండి. మీరు పారాషూట్ అయినా సరే యూజ్ చేయొచ్చు. అండ్ థర్డ్ వన్ వచ్చి మస్టర్డ్ ఆయిల్. ఈ మస్టర్డ్ ఆయిల్ అనేది అసలు నాకు ఎంత బాగా పనిచేస్తుంది అంటే అంత బాగా పనిచేస్తుంది. ఆల్మోస్ట్ బాటిల్ కూడా అయిపోవాల్సింది, ఇంకో బాటిల్ తీసుకుంటాను. ఒక్క స్పూన్ మస్టర్డ్ ఆయిల్ కలపండి. ఈ mustard oil omega three fatty acids ఉండటం వల్ల మీ హెయిర్ జుట్టు కుదుళ్ళు అనేవి చాలా బడ బలపడి జుట్టు చాలా పొడవుగా పెరగడానికి చాలా హెల్ప్ చేస్తుందండి. ఈ మూడు ఈ మూడు ఇప్పుడు ఉండలు లేకుండా బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇది వేడి చేసుకోవాలి. అది కూడా బాయిలింగ్ డబుల్ బాయిలింగ్ మెథడ్లో యూజ్ చేయాలి. అదేంటంటే చాలా సింపుల్ అండి. ఇలాగ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో వాటర్ వేసి ఆ వాటర్ కొంచెం వేడవుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న హెన్న హెయిర్ ఆయిల్ని అందులో పెట్టండి. డైరెక్ట్గా యూజ్ చేయని అవసరం లేదండి. ఇలాగ డబుల్ బాయిలింగ్ మెథడ్లో సింపుల్గా మనం యూజ్ చేసి గోరువెచ్చగా ఉంటే కనుక సరిపోతుంది అనమాట. డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటే చాలామంది.